Hi friends, All India Sainik School entrance examination sixth మరియు నైన్త్ క్లాస్ రాసే విద్యార్థులకు కొన్ని సూచనలు మన ఛానల్ ద్వారా చేయదలిచాము. జనరల్గా స్టూడెంట్స్ ఏ ఏ తప్పులు చేస్తుంటారు, ఈ చివరి పది రోజుల్లో చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఏమిటి అనేటువంటిది మనం ఈరోజు ఈ క్లాసులో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో కూడా సైనిక్ స్కూల్కి సంబంధించి, నవోదయకు సంబంధించి మీకు అందుబాటులోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో కానీ మనం చూసినట్లయితే సైనిక్ ఎగ్జామ్ చాలా బాగా ప్రిపేర్ అవుతూ చివరి దశకు వచ్చుంటారు. కొంతమంది కోచింగ్ తీసుకుని, కొంతమంది ఓన్గా సెల్ఫ్ ప్రిపరేషన్ చేసి ఉంటారు, కొంతమంది ప్రిపరేషన్ చేయకుండా కూడా రాస్తుంటారు. మరి చక్కగా ప్రిపరేషన్ చేసి లాస్ట్ మూమెంట్లో ఖచ్చితంగా సీటు కొట్టాలి అనేటువంటి విద్యార్థులకు ఉపయుక్తంగా ఉండే సమాచారం. ఖచ్చితంగా మనకు ఓఎంఆర్ షీట్తో ప్రాక్టీస్ చేయండి ప్రతిరోజు. ఇప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఒక పేపర్, అంటే ఒక త్రీ అవర్స్ అయితే మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ఒక పన్నెండు పద్నాలుగు గంటలు ప్రిపేర్ అవుతారు అనుకుంటే ఒక టూ టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ ఈ ఎగ్జామ్ ఓఎంఆర్ షీట్తో ప్రాక్టీస్ చేయండి. రెండవది ఏంటంటే మీరు చేయకూడనటువంటివి ఏంటని చెప్పాం కదా, బబులింగ్లో మిస్టేక్ ఉండకూడదు. కోడ్, పేపర్ కోడ్ కావచ్చు, లేదంటే మీ హాల్ టికెట్కి సంబంధించినటువంటి ఏదైనా కూడా మీరు ఆ యొక్క ఓఎంఆర్ షీట్లో బబుల్ చేసేటువంటివి బ్లూ లేదా బ్లాక్ పెన్నులు ఇప్పటి నుంచే తెచ్చుకుని వాటిని ప్రాక్టీస్ చేసేదానికి, ఆ బబుల్ దిద్దేదానికి చూడండి. అప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కొత్త పెన్ను తీసుకుని వెళ్తే కొంచెం అది అరగక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, స్పీడ్ రాదు. ఇక మూడోది కానీ గమనించినట్లయితే మీరు ఎగ్జామ్ హాల్ టికెట్ తీసుకున్న వెంటనే మీ యొక్క సెంటర్ ఎక్కడుందో ఒకసారి చూసుకొని, వీలుంటే మీ ఫాదర్ కానీ లేదంటే మీరు కానీ వెళ్ళి చూసుకోవటం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ట్రాఫిక్ ఇవన్నీ ఉంటాయి. ఇక నాలుగోది, ఎగ్జామ్ సెంటర్కి ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందుగానే వెళ్ళండి. ఎగ్జామ్ సెంటర్ అడ్రస్ క్లియర్గా తెలుసుకోండి. ఇవన్నీ కూడా చేయక ఇబ్బందులు పడుతుంటారు లాస్ట్ టైంలో. హాల్ టికెట్స్ ఒక రెండు జెరాక్స్ తీసి పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. వాట్సాప్లో కూడా పెట్టుకుని ఉన్నాడు, ఒకవేళ అది మిస్ అయినా కూడా అక్కడ ఎమ్మటే తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఇవి కాకుండా మరి ఈ లాస్ట్ మనకి ఇంకా టూ వీక్స్ అయితే ఉంది. ఒక ఈ టూ వీక్స్ కాకుండా ఒక లాస్ట్ టెన్ డేస్లో ఏం చేయాలంటే, ఒక టెన్ డేస్ ప్రతిరోజు కూడా మీరు ప్రీవియస్ ఎగ్జామ్స్ లేదా మోడల్ ఎగ్జామ్స్ పేపర్స్ ఉంటాయన్నమాట. ఈ హరిహంత్ కావచ్చు, వీజీఎస్ కావచ్చు, ఇట్లా కొన్ని పబ్లికేషన్స్ వాళ్ళు ప్రచురించినటువంటివి, ఆ పేపర్స్ను ఒక దగ్గర కూర్చొని పేపర్ మొత్తం అయిపోయే విధంగా బబులింగ్ చేస్తూ మీరు ప్రతిరోజు కూడా ఎగ్జామ్ రాయండి. దీనివల్ల మీకు టైము మిగులుతుంది. అదేవిధంగా ఆల్రెడీ మీరు సొంత నోట్స్ తయారు చేసుకుని ఉంటే ఆ నోట్స్ను ఒక డే బై డే ఒక హాఫ్ అన్ అవర్ రివిజన్కి కేటాయించుకొని చూసుకోండి. సొంత నోట్స్ తయారు చేసుకుని ఉంటే దాదాపు బాగా ప్రిపేర్ అయ్యే సొంత నోట్స్ ఉంటుంది. ఎక్కువగా ఈ లాస్ట్ కరెంట్ అఫైర్ మీద ఒక టూ బిట్స్ అయితే కూడా అడుగుతున్నారు. ఈ అవార్డ్స్ రీసెంట్గా వచ్చినటువంటి భారతరత్న కావచ్చు, లేదంటే సరస్వతి సమ్మాన్ అవార్డు కావచ్చు, జ్ఞానపీఠ అవార్డు కావచ్చు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కావచ్చు, ఇలా. అదేవిధంగా ముఖ్యంగా మనకు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి సంబంధించినటువంటి పరమవీర్ చక్ర, అశోక్ చక్ర ఇటువంటి అవార్డ్స్, అది ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ యొక్క విభాగపు అధిపతులు, స్పోర్ట్స్కు సంబంధించినటువంటి వర్డ్స్, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కసారిగా మీరు రివిజన్ చేసుకోండి. మన ఖచ్చితంగా కూడా మనకి ఇవన్నీ కూడా హెల్ప్ అవుతాయి ఫ్రెండ్స్. ఇది మీరు చివరి పది రోజులు చేయాల్సినటువంటి ప్రీవియస్ పేపర్స్ చేయటం, మోడల్ పేపర్స్ చేయటం, అది బబులింగ్తో ఓఎంఆర్ షీట్ ఉండే విధంగా తీసుకుని ఒక పది జెరాక్స్లు ఓఎంఆర్ షీట్ తీసుకుని చేయటం మర్చిపోకండి. ఎగ్జామ్ సెంటర్ చూసుకోవటం మర్చిపోవద్దు, ముందుగా వెళ్ళటం మర్చిపోవద్దు, జెరాక్స్ కాపీస్ తీసుకోవటం మర్చిపోవద్దు, ఫొటోస్ కూడా రెండు తీసుకెళ్ళిన వెళ్ళండి, ఎందుకైనా మంచిది, అక్కడ అవసరం అవుతాయి. అవసరం అందరికీ అవసరం కాదు, అయినా కూడా ఉంచుకోండి. ఒక్కొక్కసారి ఏదన్నా మిస్టేక్స్ అలాంటివి ఉంటే ఆ ఫోటో కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రివిజన్ అయితే చేయండి. మీకు ఏదైతే టఫ్ టాపిక్స్ ఉంటాయో అవి ఒక్కసారి అలాగా జనరల్గా రివిజన్ చేయండి, రివిజన్ చేయండి, ప్రాక్టీస్ పేపర్స్ చేయండి, కూల్గా ఉండండి. సిలబస్ మొత్తం అయిపోయింది అనేటువంటి ఫీలింగ్తో ఎగ్జామ్కి వెళ్ళండి. Okay friends, all the best. Thank you. Jai Hind.